ఇప్పుడు ఆయన నటన వేరే ఈయన నటన వేరే. వాళ్ళు ఏంటంటే రంగస్థల నటులు వీళ్ళు చిరంజీవి వాళ్ళు. ఏదో గీడ ఈడ వచ్చి నటన నేర్చుకొని రాలేదు వాళ్ళు. వాళ్ళు రంగస్థానం మీద నటించి రంగస్థలం అంటే ఇంకోటి చాలా మందికి తెలియదు. ఏంది తెలుసా రంగస్థలం అంటే ఊర్లల్లో న- ఆట ఆడతారు చూడు. చూడనేది ఊర్ ఊర్లల్లో ఆట ఆడతారు. ఆటలు అంటే దేవుని దేవుళ్ళ గురించి కానీ అవి ఇవి.
పౌరాణికం పౌరాణికం.
ఆ, పౌరాణికం.
స్టేజ్ల మీద చేస్తారు.
స్టేజ్ల మీద వాళ్ళు నటించి వచ్చిన వాళ్ళు ఆయన కానీ మోహన్ బాబు కానీ ఇంకా నాగార్జున కూడా నటన నేర్చుకొని ది- నేర్చుకొని టైంలో దిగిండు. ఆయన తర్వాత నటన నేర్చుకున్నాడు. అట్లా కిందికి పెట్టనా అట్లా ఉంటుంది. ప్రతి ఒక్కరు ఏమిటిదంటే నటించడం అనేది మెయిన్ ఇంపార్టెంట్. నాకైతే చాలా నటన చాలా వస్తుంది. అసలు ఒక్క సినిమాలో ఛాయిస్ వస్తుంది అంటే ఒక దాంట్లో వచ్చే ఏమైనా ఏమో నే- వానికి నెతిగాలేనో ఏమో ఫోన్ చేస్తూ ఉండే మంచిగా లాస్ట్కి వచ్చి ఒక ఒక విషయం అడిగి అది ఒక ఇంటర్వ్యూలో చెప్తా తర్వాత. అది ఏంటంటే చాలా బాంబు పేల్చేది. నమస్తే బాబాయ్ బాబాయ్ వచ్చిండ్రు రండి.
ఓకే.
ఇండస్ట్రీలా ఆ, చెప్పండి.
ఒక్క మాట చెప్తా. ఆడపిల్లకి అర్థం లేవు.
ఆడపిల్లలకు అర్థాలు లేవు.
అర్థం లేవు.
అది అప్పుడే పవన్ కళ్యాణ్ చెప్పిండు.
పైన కాదు.
మాస్క్ తీయ బాబాయ్.
ఖుషి సినిమాల
ఇంట్లో ఉన్న తీసిండు ఇంకా పాటలు తీ
మాస్క్ తీ బాబాయ్
బాబాయ్ మాస్క్ తీయో.
పాటలు తీసిన పాటలు తీసిన పాటలు తీసిన తినట్టు గణేష్
ఇటు వచ్చి చెప్పు ఇటు వచ్చి చెప్పు ఆ?
మరి లోపల లాగితే ఎలాగా కనపట్లా
వస్తాడు వస్తాడు
ఆడపిల్లకి అర్థం లేవు
ఏమైంది
తినట్టు పై
కింద వాటర్ దెబ్బ తాకి కింద వాటర్ దెబ్బ తాకి
బాబాయ్ మాస్క్ తీయో
చూసిర్రు కదా ఆ అంకుల్ ఏమంటాడంటే అర్థాలు లేకుండా ఆయన
కాడపిల్ల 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 ఇల్లు మొత్తం చూపిస్తా హైదరాబాద్ చెప్పినట్టు తెలంగాణ.
ఆడిపోతున్నావు.
చూసిర్రు కదా చూసిండ్రు కదా చూసిండ్రు కదా పరంపర అంటే ఏంది తెలుసా? ఒక్కొక్క వికెట్ పోయినట్ల మన యువరాజ్ సింగ్ ఆరు బాళ్ళకు ఆరు సిక్స్లు కొట్టిండే చూడు. అట్లా అవుతున్నది మన అన్వేష్ గాని పరిస్థితి లాస్ట్కి వచ్చేసి. అరే ఏమిటికి రా నోటి దూల అసలు కోటి రూపాయలు లక్ష రూపాయలు లక్ష కాదు కోటి రూపాయలు రాగానే గర్వం వస్తుంది ప్రతి ఒక్కరికి. ఇది తెచ్చుకోకండి రా. ఎదిగిన టైంలా ఎట్లుండాలంటే ఒదిగి ఉండాలి.
ఒదిగి ఉండాలి, ఒదిగి.
ఇప్పుడు పవర్ స్టార్ ఉన్నాడు మస్తు పైసలు ఉన్నాయి ఇప్పుడు ఖతర్నాక్ ఉన్నాయి. ఆయన ఆ, మస్తు పైసలు అంటే ఆయన కమాయించుకునే ఆయన సినిమాల ద్వారా వచ్చినాయి మస్తు పైసలు అంటే అవి ఇవి అని అనుకొని మళ్ళీ ట్రోలింగ్లలో అవి ఇవి వేసుకున్నారు. ఆయన ఏందంటే బంగారు పల్లెంలా తినే వ్యక్తి ఏ బయటకు వచ్చి ఇప్పుడు చేస్తున్నాడంటే ఇప్పుడు ప్రజా సేవ చేస్తున్నాడంటే అర్థం చేసుకున్నాడు. ఒక్కొక్కరికి ఒక్కొక్క పిచ్చి ఉంటుంది. ఆయనకు ప్రజలంటే పిచ్చి, సేవ చేద్దామని అనుకున్నాడు. చిరంజీవి సార్ వచ్చిండు సేవ చేద్దామని ఆయన ఓకే. ఆయన ఒక్కొక్కరి మైండ్ సెట్ని బట్టి ప్రజలు యాక్సెప్ట్ చేస్తారు, అట్లా ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు ఏ- ఇంకా ఏమైనా క్వశ్చన్స్ అడగండి అన్న చెప్తా.
అదే అన్వేషణ గురించి.
అన్వేషి అన్వేషి ఏమిటిదానా ఆయన ఏమన్నా భారతదేశంకి ఏమన్నా ఫండ్షిప్ ఇచ్చిండా వేరే దేశంకి వెళ్ళి ఆయన ఏమన్నా ఆస్ట్రేలియాలో ఉండి
కాదన్నా అన్వేషు ఇక్కడ చదువుకొని ఇక్కడ ఫుడ్ తిని ఇక్కడ తెలివితేటలు సంపాదించుకొని ఆ, నాలుగు రూపాయలు వస్తే నెత్తికెక్కిద్దా?
ఇక్కడ ఫుడ్ తిని ఇక్కడ నీళ్ళు తాగి ఇక్కడ కల్చర్ తిరిగి
ఆ?
కొవ్వు కొవ్వు అంత ఎక్కుద్దా
అనా అనా అన్నం చేస్తాం
అది అసలు ఏంది అసలు ఒకసారి నీ నోటి జనాలు ఉంది.
ఏమిటిది
అన్వేషణ ఇక్కడ పుట్టి ఇక్కడ నీళ్ళు తిని ఇక్కడ బట్ట కట్టి ఇక్కడ బతికి ఇక్కడ ఫుడ్ తోటి బయట దేశం పోయంటే అంత కొవ్వు వస్తుందా బాడీకి?
ఆ, ఇంకొకటి ఏంటంటే మొన్న దీనిల గురించి మాట్లాడుతున్నాడు అన్న రేప్ రేపులు అవి ఇవి అని మాట్లాడుతున్నాడు.